హాయ్ ఫ్రెండ్స్, సాయమిందిరా? ఈరోజు బాతిత్కు లోను అద్దెతి కేదటం. మనం సర్వసాధారణంగా లోతుకి అద్దెతి కేసోరు మంతోరు. మనోరు వత్తోరు ఇందరు, బేన కోయత్తోరు వత్తోరు ఇందరు, లేకపోతే టీచర్ బేనన్నా స్కూలింగ్ వత్తోరు లోన్ కావాలందరు అద్దెతి కేయటము. బేదో రకంగా మన లోను మతుకు అద్దెతి కేసోరు మంతోరు. మరి అద్దెతి కెత్తస్కే డాక్యుమెంట్ రాయించుకుండవాలుగా. మనకు చాలా జనము డాక్యుమెంట్ రాయించుకున్నారు. సరే, మామూలుగా మంతోరు కదా, లోను అద్దె మనకి ఏదో అవసరానికి ఉపయోగపడతాయి ఇందరికి ఇచ్చి మన లోను అద్దెతి కెత్తారు. ఇత్తస్కే మన డాక్యుమెంట్ రాయించుకుంటలేరు కాబట్టి ఒకవేళ ఓండు 12 సంవత్సరాలు దాటెత్కు, 12 సంవత్సరాలు దాటిదెంకు మన బే నోటీసు కానీ బేది కానీ మన రోమరు. మన 12 సంవత్సరాలు దాటంతే, దాటత్తస్కే మన అద్ద లోన్ కానీ కెచ్చి మనని బేదో అవసరం ఆసి లోన్ ఖాళీ తుంగి ఇంతోరు. ఓండు నన్న ఖాళీ తుంగని ఇంతో. బారిత్కు నన్న 12 సంవత్సరాలు తుంగ్తాను, 12, 20 సంవత్సరాలు నన్న ఇది లోన్ ఏమంటుందని మీకు అద్ది కరెంట్ బిల్లు అవంత కరెక్ట్గా వచ్చేసిందాను కదా ఇంతో. అది బాతి లోన్ మావద్దు కదా ఇత్కు పొజిషన్ ఓనికి దేంగత్తాడు అనమాట. అందుకోసం మన బారి మండవాలి ఇత్కు, 12 సంవత్సరం లోపు ఓండు అందుకోకుండా బారి మండవాలి ఇత్కు డాక్యుమెంట్లు 11 సంవత్సరం లోపు మనం రాయించుకుండవాలి. ఒకవేళ 11 సంవత్సరం కూడా ఆసెత్తనుకో మళ్ళీ తిరగ రాయించుకుండవాలన్నమాట. ఇందుకు రూల్ ప్రకారంగా బాతిత్కు ఆ 11 సంవత్సరం రాయిస్తస్కే మన నోటీస్ రోచి ఓని బయటికి రోచిద్దొచ్చు అనమాట. మా రాసిన ఎడల ఇలాంటి పరిమాణం ఎదురవుతా అనమాట. అందుకోసం బారి మండవాలి ఇత్కు లీగల్ పరంగా ఊడుకు మరి 11, 12 సంవత్సరాల కన్నా, 20 సంవత్సరాల కన్నా నీకు లోన్ గుర్తు అదిలే, నీకు అవసరం ఇల్ల ఇందరికి ఇచ్చి లెక్క వాత అనమాట. అందుకోసం పొజిషన్తో ఓండు దింగంత కాబట్టి ఓని నుంచి ఆ పొజిషన్ తప్పించడం చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకోసం మనరే ఇలా డాక్యుమెంట్ రాయించుకుంటాం చాలా మంచిది అనమాట. లేకపోతే ఇలాంటి పరిమాణం తస్కే ఓనికి ఎదురుగా ఓనిని తప్పేసి వాళ్ళు ఇత్కు కోర్టింగ్ అత్కని ఎత్కన్నా చాలా సంవత్సరాలు పోయిద్ది అనమాట. అందుకోసం పొజిషన్ నుంచి ఓనిని తప్పించడం చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకే ఫ్రెండ్స్, అభ్యాస కన్నా మన లోన్ అద్దె కిందస్కే 11 సంవత్సరం లోపు మనం డాక్యుమెంట్ రాయించుకుండవాలి. 11 సంవత్సరం మందనట్టుకు ఒకవేళ ఓండు కంటిన్యూ మందనట్టు మతుకు మళ్ళీ 11వ సంవత్సరం వత్తస్కి మళ్ళీ రెగ్యులర్గా మనరే మళ్ళీ రాయించుకుండవాలన్నమాట. కొంతమంది బారి మండతారు ఇత్కు కరెంట్ బిల్లు అవి కూడా జాయంగా మేనేజ్ తుంగి మళ్ళీ ఓని పెదిర్త మార్పేసిన కూడతారు అనమాట. అవి కూడా చాలా జాగ్రత్తగా ఊడుకుండవాలన్నమాట. సరే మంతం ఫ్రెండ్స్, ఇలాంటి మరి వీడియో కొన్ని తుంగితాం, లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంగుకున్నట్టు. మంతం ఫ్రెండ్స్.